Hello friends, welcome back to our channel. ఈ వీడియో పార్ట్ 2. పార్ట్ 1 వినకపోతే అది విన్న తర్వాత ఇది వినండి, బాగా అర్థమవుతుంది. ఇంకా కథ మొదలు పెడదాం. జమున ఇంటికి వచ్చేసరికి వాకిట్లో ఆటో ఆగి ఉంది. ఎవరు వచ్చారు అనుకుంటూ గేటు తీసుకుని లోపలికి వచ్చేసరికి ఎదురుగా వరండాలో బంగారు ఫ్రేమ్ కళ్ళజోడు పెట్టుకుని ఎత్తు మడమలు జోళ్లు వేసుకుని ఉన్న ఒక యువతి 7-8 సంవత్సరాల అమ్మాయిని ఎత్తుకుని గోడకి ఉన్న ఫోటో చూపిస్తూ ఏదో చెబుతుంది. ఆ యువతిని చూడగానే జమున కళ్ళు ఆనందంతో మెరిశాయి. అడుగుల వేగం హెచ్చుగాగా గబగబా వరండా దగ్గరికి వచ్చింది. పాదాల సవ్వడి వినగానే ఆ కళ్ళజోడు అమ్మాయి ఇటు తిరిగి చూసింది. జమున వరండాలోకి వస్తూ ఆనందంగా, మాధవి ఎప్పుడు వచ్చావు అంది. ఈరోజు ఉదయమే వచ్చాను. వస్తున్నట్లు నాకు ఉత్తరము రాయలేదేం? బయలుదేరే వరకు నాకు తెలిస్తేగా అనుకోకుండా ప్లానింగ్. ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే. అవును మాధవి జమునని ఎగాదిగా చూస్తూ, నువ్వు ఇంకా ఈ పోస్టాఫీస్ చుట్టూ ప్రదక్షిణాలు మానలేదన్నమాట అంది నిలదీస్తున్నట్లుగా. జమున సమాధానం చెప్పలేనట్లుగా తలదించుకుంది. క్రిందటి జన్మలో పట్టు వదలని విక్రమార్కుడివి నువ్వే అయి ఉంటావు. పిచ్చివాళ్ళు హాస్పిటల్లోనే కాదు, ఇవతల కూడా ఉంటారని నిన్ను చూస్తే తెలుస్తుంది. జమున నవ్వింది. మొదలుపెట్టావా ఉపన్యాసం? అరే ఆశ ఎంత పెద్దది అయ్యింది. మాధవి చేతుల్లోంచి కూతుర్ని తీసుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటూ అంది. నీ కొడుకు పెద్ద అవ్వలేదా? వీళ్ళిద్దరికీ 2 నెలలే తేడా. అవును, దీపు కూడా పెద్దవాడయ్యాడు అంది జమున పరధ్యాసగా. ఆశని చూడగానే దీపు పెద్దవాడయ్యాడు అనే సంగతి గుర్తుకు రావడం లేదు. దీపు ఎక్కడా అంది మాధవి. లేడు, సెలవు రోజులు కదా, బక్కయ్య పార్కుకి తీసుకువెళ్ళాడు అంది జమున. ఈ బక్కయ్య ఇంకా అబ్బా, వాడి మూగతనం, చెవుడు, ఆ కయ్యాలితనం భరించడం అది కూడా నీకే చెల్లింది సుమా. నీకు ఓపికాశ్రీ అని బిరుదు ఇవ్వాలి. శ్రీసా ఇబ్బందుల్లో నుంచి ఈదుకు రావాలంటే అదొక్కటే ఆధారం. ఉండు, నీకు కాఫీ తెస్తాను అంది జమున. మీ రుక్మిణమ్మకి చెప్పి నువ్వురా, నేను ఎక్కువసేపు ఉండను, వెళ్ళిపోవాలి మాధవి కేక పెట్టింది. జమున మాధవి వచ్చి వరండాలో దిగువగా ఉన్న షెడ్లో కూర్చున్నారు. అక్కడ టేబుల్ కుర్చీలు ఉన్నాయి. టేబుల్ మీద ఫైల్స్ ఉన్నాయి. అక్కడ కూర్చుని చూస్తూ దూరంగా రాళ్ల మీద ఆరేసిన రకరకాల అద్దంకం చీరలు గాలికి ఎగురుతూ కనిపిస్తున్నాయి. అక్కడ అద్దంకం రంగులు, డిజైన్లు, చెక్కలు పడి ఉన్నాయి. మాధవి ఆ ప్రదేశం అంతా కలియ చూస్తూ, బంగారం లాంటి నీ జీవితం అంతా ఇలా వృధా చేసుకుంటున్నావు కదూ అంది. నాకలా అనిపించడం లేదు అంది జమున. ఆ ప్రదేశం కలయ చూస్తుంటే ఆ కళ్ళల్లో గర్వం, ఆనందం తొణికిసలాడాయి. మాధవి, ఈ పనిలో కష్టం ఎంత ఉందో ఆనందం కూడా అంతే ఉంది. నేను పని మనిషిలా రోజూ చాకరీ చేస్తున్నట్లు మీకలా మీలాంటి వాళ్ళకి అనిపిస్తుంది. దీనివలన నాకు లభించే స్వేచ్ఛ గురించి మీకెవరికీ తెలియదు. ఇది నా ప్రపంచం. నా ప్రపంచానికి మహారాణిని నేనే, పరిచారికని నేనే. నా ఇష్టం ఉంటే నేను పనిచేస్తాను, లేకపోతే లేదు. టైం అంటూ లేదు. ఒకరికి తల వంచవలసిన అవసరమూ లేదు, ఒకరికి భయపడవలసిన అవసరమూ లేదు అంది జమున కాఫీ కప్పులో పోసి స్నేహితురాలికి అందిస్తూ. ఏమిటో జమున నీ ధోరణి నాకు అర్థం కాదు. గాడిద చాకరీ చేస్తూ అదే ఆనందం అంటున్నావు. రోజు ఇంత కష్టపడతావు, నీ దగ్గర అవసరం వస్తే పట్టుమని 10 రూపాయలు కూడా ఉండవు. ఎవరినో ఒకరిని ముష్టి ఎత్తాల్సిందేగా. ఆడవాళ్ళుగా పుట్టినా మనం సుఖపడాలి. ఈ కష్టమంతా మగవాడిది. జమున, నన్ను అడిగితే ఆడవాళ్ళు డబ్బు కోసం కష్టపడకూడదు. డబ్బు సంపాదించే మగవాడిని చేసుకోవాలి. నువ్వు నేను చెప్పినట్లు ఆ శ్రీహరిని చేసుకుని ఉంటే. మధు ప్లీజ్, జమున వారింపగా చూసింది. ఆ కళ్ళల్లో ఆగ్రహం, కస్సున కనిపించింది. సరే సరే ఓకే, నువ్వేమైనా మనసు మార్చుకున్నావేమోనని మాధవి నసిగింది. ఇంకేమైనా కబుర్లు చెప్పు. ఆనందరావు గారు ఎలా ఉన్నారు? అడిగింది జమున. ఆయనకేం బ్రహ్మాండంగా ఉన్నారు. పూలరంగడికి జీవితం. కాకపోతే నిమిషానికోసారి రెండో పెళ్లి చేసుకుంటానని నన్ను బెదిరిస్తూ ఉంటారు అంతే. నిన్ను ఏడిపించడానికి అలా అంటూ ఉంటారు. ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం. ఇష్టం లేకపోయినా నేనేం బాధపడను. ఆయన భార్యగా నాకు రావాల్సిన సుఖాలు నాకిస్తే చాలు. ఆయన జీవితానికి నేను అడ్డురాను. మాధవి, ఆ మాట అనడానికి నీకు సిగ్గులేదు? పెళ్ళి అయిన స్త్రీ మాట్లాడవలసిన మాటలేనా ఇవి? పెళ్ళి పెళ్ళి షిట్. ఈ రోజుల్లో పెళ్ళిని గురించి సీరియస్గా తీసుకున్న ఏ ఆడపిల్ల సుఖపడదు. ఇది పెళ్ళి అనుకునే కంటే స్త్రీ పురుషుల మధ్య ఒక అగ్రిమెంట్ అనుకుంటే హాయిగా ఉంటుంది. మాధవి కప్పు కాఫీ తాగడం పూర్తి చేసి కప్పు టేబుల్ మీద పెట్టి లేచింది. జమున, నువ్వు కాస్త ఆ పాత భావాల్ని వదిలేసుకుంటే సుఖపడతావు. నువ్వు నీ జీవితానికి అనవసరంగా వేస్ట్ చేసుకుంటున్నావు. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాను, నువ్వు నా మాట వినడం లేదు. జమున రెండు చేతులు జోడించి దన్నం పెట్టింది. మధు, నీకు దన్నం. నేను సుఖంగా ఉన్నట్లు నీకు కనిపించవచ్చు. సుఖానికి నువ్వు చెప్పే భాష్యం వేరు. నేను చాలా హాయిగా ఉన్నాను, సరేనా? నిజమేనంటావా అంది మాధవి అటు ఇటు తిరుగుతూ. నువ్వు వట్టి మొద్దువి, పిరికిదానివి మాధవి కోపంగా అంది. ఇంకా ఇంకేం పేర్లు పెడతావు చెప్పు, బుగ్గన చెయ్యి ఆనించుకుంటూ అడిగింది జమున. మాధవి ఒక్క క్షణం ఆగి జమున కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఒట్టి సెంటిమెంటల్ ఫూలువి. నీ అందం, నీ తెలివితేటలు జీవితంలో నిన్ను ఎంత పైకి తీసుకొస్తాయో తెలుసుకోలేని ఈడియట్వి.
మాధవి పక్కకు తిరిగి దూరంగా కుక్కపిల్లతో ఆడుతున్న కూతురిని ఆశ వెళ్దాంరా అంటూ పిలిచింది. అప్పుడే వెళ్ళిపోతున్నావా? ఇంకొంతసేపు ఉండవచ్చు కదా. కాఫీ తాగాను, సంతోషించు. అవతల నా కోసం ఎంతమంది ఉన్నారో తెలుసా? ఈ పూట నీ దగ్గరికి రాకపోతే ఇక నిన్ను చూడడం పడదు. అందుకే కారు వేరే పని మీద వెళ్ళిందని డాడీ చెప్పినా కారు కోసం ఆగకుండా ఆటోలో వచ్చేశాను. Thank you అంది జమున. అదొక్కటేగా నువ్వు నా మొహాన పారేసేది? జమున, నేను అసలు నీ దగ్గరికి రాకూడదు, నిన్ను చూడకూడదు అనుకుంటున్నాను. కానీ ఈ ఊరు రాగానే నిన్ను చూసే వరకు నా ప్రాణం గిలగిలలాడుతుంది. నువ్వు ఉత్తరాలు రాయవని ఎన్నిసార్లు చెప్పినా ఢిల్లీకి రమ్మని నీ మీద ఉన్న కోపం నాకు గుర్తే ఉండదు. వెళ్ళబోయిన మాధవిని ఆగి ఒక అడుగు వేసి జమున దగ్గరికి వచ్చింది. ఆమె మెడ చుట్టూ చెయ్యి పెనవేసి, జమ్మి, I love you. ఈ ప్రపంచంలో నువ్వే నాకు నిజమైన స్నేహితురాలివి అనిపిస్తుంది. వస్తాను, బాయ్ అంది. ఒక్క నిమిషం ఉండు అంది జమున. ఏమిటి? ఇప్పుడే వస్తాను అంటూనే గబాల్ని లోపలికి పరిగెట్టింది. మరు నిమిషంలో ఒక ప్యాకెట్తో తిరిగి వస్తూ, మధు, నిన్ననే తయారైనవి. నీకు నచ్చిన చిలక ఆకుపచ్చ రంగు నలుపు బార్డర్ ప్రింట్ చీర తీసుకువెళ్ళు అంది. మాధవి ఒక్క నిమిషం తటపటాయిస్తూ నేనిస్తాను అంది. సిగ్గులేదు అంది జమున. ఉంది సరే, నీకు డబ్బులు ఇచ్చి సిగ్గుపడే కంటే ఇది తీసుకుని సిగ్గుపడటమే నయం, ఇటివ్వు అంది మాధవి. బయలుదేరింది. జమున ఆశని ఎత్తుకుని ఆటో వరకు వచ్చింది. దీపుని చూడటం పడనేలేదే అంది మాధవి. ఈసారికి రావాల్సిందే అంది జమున ఆశని ముద్దు పెట్టుకుని. మాధవికి అందించింది. వస్తాను మాధవి చెప్పింది. వీలుంటే మళ్ళీ రా. ఆ మాట నువ్వు నాకు చెప్పవలసిన అవసరం లేదు, నేను వస్తాను. ఎందుకంటే నీకు వెళ్ళబోసుకోవాల్సిన రహస్యాలు చాలా ఉన్నాయి నాకు అంది మాధవి. ఆటో కదిలింది. జమున చెయ్యి ఊపింది. ఆటో వెళ్ళిపోయింది. జమున ఇంట్లోకి తిరిగి వచ్చింది. రుక్కమ్మ అద్దకం వేసి ఆరేసిన చీరలు తెచ్చి మడత పెడుతుంది. జమున రాగానే, హరినారాయణ గారి భార్య చీరల కోసం మనిషిని పంపిందమ్మా అంది. అలాగా, ఆవిడ చెప్పిన ఇండిగో రంగు ఆ బార్డర్కి సరిగ్గా మ్యాచ్ అవ్వలేదు. నేను ఆవిడికి కబురు చేస్తానులే అంటూ డ్రాయర్ తెరిచి ఖాతాదారుల పుస్తకం చూసి కాగితం మీద నోట్ చేసుకోసాగింది. ఇంతలో అడుగుల సవ్వడి అయ్యింది. అడుగోనమ్మ, బక్కయ్య వచ్చాడు అంది రుక్కమ్మ. బక్కయ్య మెల్లిగా పిల్లిలాగా లోపలికి వచ్చాడు. అతని రూపం అతని పేరుకి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అతను పేరుకి బక్కయ్య అయినా నల్లగా పొట్టిగా చాలా లావుగా ఉంటాడు. ఆ నలుపులో తెల్లటి కనుగుడ్లు, నవ్వితే కనిపించే పెద్ద పళ్ళు ఇంకా తెల్లగా ఉంటాయి. కుడి చెవికి పోగు, ఎడమకాలికి కడియం. వాళ్ళమ్మ అతనికి ముద్దుగా చిన్నప్పుడే బక్కయ్య అని పెట్టిందంట.
అదే స్థిరం అయ్యింది. అతనికి మూగతనం, పుట్టెడు చెవుడు. అతనితో ఎవ్వరూ వేగలేరు. జమున అతనితో మాట్లాడడానికి సైగల భాష ఒక్కటి తయారు చేసుకుంది. దానివల్ల అతనికి జమున చెప్పేది సులభంగా అర్థమవుతుంది. మనిషికి ఎంత చెవుడో అంత కయ్యశీలత్వం కూడా ఉంది. వట్టి చిన్నపిల్లవాడి మనస్తత్వం. జమునకి అతని మనసు బాగా తెలుసు. అతనిలోని అవిటితనానికి అతని మీద అతనికే కోపం. ఆ తిక్క వచ్చినప్పుడల్లా అన్నం తినడు. మనిషి కస్సుబుస్సు అంటాడు. అది లేనప్పుడు భీముడిలా పనిచేస్తాడు. అలసట అనేదే ఉండదు. చిరాకు పడడు. జమున అతన్ని ఎప్పుడూ కోపగించుకోదు. దీపుతో పాటు ఒక పసిపిల్లవాడిలా చూసినట్లు చూస్తుంది. ఒక్కొక్కసారి రుక్మిణమ్మతో పోట్లాడి అలిగి పని మానేసి వెళ్ళిపోతాడు. మర్నాడో ఆ తర్వాత సాయంత్రమో మళ్ళీ ఏమీ ఎరగని వాళ్ళ వచ్చి దీపుతో కూర్చుంటాడు. జమున నవ్వుకుంటుంది. బక్కయ్య వచ్చాడని రుక్మిణమ్మ చెప్పగానే జమున తిరిగి చూసింది. బక్కయ్య ఎందుకో చెదురు చూపులు చూస్తున్నాడు. ముఖాన చెమటలు పట్టి ఉన్నాయి. జమున లేచి వచ్చింది. దీపు ఏడి బాబు, ఇంటికి రాలేదా? బక్కయ్య సైకిల్తో అడిగాడు. ఇంటికి ఎలా వస్తాడు? నువ్వే కదా ఎక్కడికో వెళ్ళావు అంది జమున. బక్కయ్య ముఖం వెలవెలపోయింది. చెప్పు, ఎక్కడ వదిలి వచ్చావు? చీకటి కూడా పడుతుంది గద్దించినట్లుగా అంది. బక్కయ్య సైకిల్తో పార్కు నుంచి వస్తుండగా రోడ్డు మీద ఇద్దరం కోతి సర్కస్ చూడ్డానికని చూస్తుండగా ఇంతలో పెద్ద పెళ్లి మేళం వచ్చింది. ఆ జనంలో దీపు తప్పిపోయాడు. ఎంత వెతికినా కనిపించలేదు. ఇంటికి వచ్చేసాడేమోనని ఈ మాటలు వినగానే జమున దిగ్భ్రాంతి చెందింది. వాడిని అలా చూడకుండా ఎలా వదిలేశావు? అసలు వాడిని తీసుకువెళ్ళవద్దని చెప్పాను జమున అంటూనే గబగబా చేతిలో కాగితాలు డ్రాయర్లోకి తోసేసింది. తలుపులు వెయ్యి అంటూ ఆజ్ఞాపించింది. ఇంటికి తాళం వేస్తుంటే జమున చేతులు వణకసాగాయి. నుదుట చిరుచెమటలు అలుముకున్నాయి. దీపు మళ్ళీ కంటికి కనిపిస్తాడా? ఆ రోజు సిద్ధా వెళ్ళిన రోజు గుర్తు వచ్చింది. క్షణంలో ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళినవాడు ఎలా మాయమయ్యాడో. భగవంతుడా, తను పడిన కష్టాలు ఇప్పటికి చాలలేదా? తన ముఖాన్ని ఇంకా ఏం రాసిపెట్టి ఉంది? ఇల్లు తాళం వేసి రుక్కమ్మ, జమున, బక్కయ్య గబగబా పార్క్ వైపు వెళ్ళారు. అక్కడి నుంచి కోతి సర్కస్ ఆడిన చోట నుంచి ఇరుపక్కలా చీలిన వీధుల వెంట గాలించారు. ఎంత వెతికినా దీపు జాడ కనిపించలేదు. జమున వీధి చివరనున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చింది. వాళ్ళు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఫోటో కావాలి అన్నారు.
జమున బక్కయ్యను, రుక్మిణమ్మని తీసుకుని ఇంటికి వచ్చింది. అప్పటికి దీపు కనిపించక దాదాపు 4 గంటలు అవుతుంది. జమున చెవిలో హోరులాంటిదేదో మొదలయ్యింది. గుండెల్లోంచి దుఃఖంలాంటిది తన్నుకు వస్తుంది. కాళ్ళల్లో వణుకు మొదలైంది. జమునలో ఎప్పుడూ కనిపించే ఆత్మస్థైర్యం రూపు లేకుండా పోయింది. పెదవుల మీద సదా విరిచే మనోరమైన చిరునవ్వు మటుమాయమయ్యింది. జమున తాళం తీసి ఇంట్లోకి వచ్చింది. లైట్ వేసి బీరువా తెరిచి అందులోని దీపు ఫోటో తీసి బక్కయ్య చేతికిచ్చి పోలీస్ స్టేషన్లో ఇచ్చి రమ్మనమని పంపింది. జమున ఇంట్లో బోనులో పులిలా అటు ఇటు తిరుగుతూ ఉంది. దీపు ఏమయ్యాడు? ఎక్కడ ఉన్నాడు? ఎదురింట్లో పనిచేసే నర్సమ్మ కొడుకు దీపు ఒక ఈడువాడే. తప్పిపోయి సంవత్సరం అయ్యింది. ఆ జాడ తెలియనే లేదు. నర్సమ్మ ఇప్పటికీ వాడిని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. దీపు తనకి దూరం అయితే ఇంకేమైనా ఉందా? తన బతకగలదా? జమున మనసు అల్లకల్లోలంగా ఉంది. కొడుకుని ఒక్క క్షణం వదిలి ఉండలేదు తాను. వాడు స్కూల్ నుంచి ఇంటికి రావడం ఆలస్యం అయితే బోనులో పులిలాగా అటు ఇటు తిరుగుతూ ఎదురు చూస్తూ గడుపుతుంది. మళ్ళీ వాడిని చూసే వరకు ఏ పని తోచదు. చెవికి మాట ఎక్కదు. భగవంతుడా, దీపు నా కంటికి మళ్ళీ కనిపిస్తాడా? జమున మనసు దీపు అంటూ లోలోపల ఆక్రోశిస్తుంది. ఇంకో గంట ఇలాగే గడిస్తే ఈ ఆందోళన తట్టుకోలేక తనకి పిచ్చెక్కిపోతుందేమో అనిపిస్తుంది. అటు ఇటు అశాంతిగా తిరుగుతున్న జమున గేటు చప్పుడు అయ్యేసరికి వరండాలోకి దీపు అంటూ పరిగెట్టింది. అంతలోనే గుమ్మం దగ్గర అచేష్టురాలై ఆగిపోయింది. గేటు తెరుచుకుని బక్కయ్య వస్తున్నాడు. జమున వెనక్కి వచ్చి కుర్చీలో కూలబడింది. బక్కయ్య వచ్చాడు. యజమానురాలు పడుతున్న ఆవేదన అతనికి బాగా అర్థం అయ్యింది. తన మూలంగానే ఆవిడికి అంత బాధ కలిగింది. వాడు నిస్సహాయంగా చూస్తున్నాడు. మళ్ళీ గేటు చప్పుడు అయ్యింది. జమున పరిగెట్టింది. గేటు తీసుకుని రుక్మిణమ్మ పక్కింటి వర్లమ్మగారు వస్తుంది. జమున, దీపు కనిపించడం లేదటగా? జమున అవునన్నట్లు తల ఊపింది. కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. పెదవులు అదురుతున్నాయి. ఈ బక్కయ్య ఒక చెవిటి మేళం. వాడికి మాటలు రావు. వాడికిచ్చి పంపించవద్దని నేను రుక్మిణమ్మతో అంటూనే ఉన్నాను. ఇంతలో గడియారం గంట కొట్టింది. జమున తల తిప్పి చూసింది. రాత్రి 9 గంటలయ్యింది. దీపు ఈ చీకట్లో ఎక్కడున్నాడు? జమునకి ఎక్కడి నుంచో అమ్మా అని పిలుస్తున్నట్లు ఉంది. కంగారు పడకు, పోలీస్ రిపోర్టు ఇచ్చావు కదా, దొరుకుతాళ్లే అంది వర్లమ్మగారు. జమునకి ఆవిడ మాటలు వినిపించినా వట్టి అర్థం కానట్టు అయోమయంగా ఉంది. కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీపుకి తనకి భాను రుణం తీరిపోయిందా? అందుకే ఇలా అకస్మాత్తుగా దూరం అయ్యాడేమో. ఒక ఆలోచన కాదు, మెరుపు తీగలా ఎన్నెన్నో ఆలోచనలు. దీపు కనిపించడం లేదని ఈ వార్త తెలియగానే ఇరుగు పొరుగు వాళ్ళు అప్పుడే ఇద్దరు ముగ్గురు వచ్చారు. జమున ఏమీ తోచక కూర్చుని ఉంది. దీపు లేకుండా ఆ రాత్రి గడిచిపోతుందా? దీపు కంటికి మళ్ళీ కనిపిస్తాడా? భగవంతుడా! మళ్ళీ అదే ఎదురు చూడటం, మళ్ళీ వేదన, మళ్ళీ సస్పెన్స్. వద్దు వద్దు. అప్పుడంటే తనలో శక్తి, నమ్మకం, ధైర్యం ఉన్నాయి. ఇప్పుడు లేవు. అసలు ఇప్పుడు ఆ మనోధైర్యం లేదు తనలో. పైకి కనిపించేనంత మేకపోతు గాంభీర్యం అని ఎవరికీ తెలియదు. లోలోపల తను చాలా అధైర్యస్తురాలు అయిపోయింది. వచ్చిన వాళ్ళు పొద్దుపోయిందని అనుకుంటూ వాళ్ళకి తోచిన ధైర్యవచనాలు చెబుతూ అవేవీ జమున తలకెక్కడం లేదు. శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. ఇంతలో వాకిట్లో కారు చప్పుడు అయ్యింది. మళ్ళీ ఎవరో పలకరించడానికి, అనునయించడానికి వచ్చి ఉంటారు. జమునకి వాళ్లతో మాట్లాడే ఓపిక లేదు. ఎవరూ తనని పలకరించకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంతలో రుక్మిణమ్మ వరండాలో నుంచి అమ్మా అదుగో దీపు అంటూ గావుకేక పెట్టింది. ఆ మాట వినగానే జమున గబాల్న లేచింది. ఒక్క అంగలో వచ్చినట్లుగా వాకిట్లోకి పరిగెట్టుకుంటూ వచ్చింది. అప్పటికే కారులో నుంచి దిగిన ఒక పొడుగాటి వ్యక్తి దీపుని చేతుల మధ్య పడుకోబెట్టుకుని తీసుకువస్తున్నాడు. అతను ధరించిన తెల్లటి బట్టల నిండా రక్తపు మరకలు. దీపు ఒంటి నిండా గాయాలు. దీపు! జమున కెవ్వున కేక పెట్టినది. ఎదురుగా పరిగెట్టింది. దీపు అంటూ. ఆ అపరిచితమైన వ్యక్తి చేతుల్లో అలా ఉండగానే కొడుకుని పట్టుకుంటూ ఏమైందిరా, ఏమైంది, ఇలా ఉన్నావేమిటి అరుస్తున్నట్లే అంది. ఆ క్షణంలో జమున కంఠం కొడుకు మళ్ళీ కనిపించాడనే ఆనందంతోనో, ఈ రక్తమేమిటి, ఇలా ఉన్నాడేమిటి అనే భయాందోళనతోనో కంపించసాగింది. అపరిచిత వ్యక్తి సమక్షాన్నే గుర్తులేనట్లు కొడుకును రెండు చేతులతో వాటేసుకుని వాడి నుదుటి మీద, చెంపల మీద ముద్దుల వర్షం కురిపించసాగింది. ఆ ప్రయత్నంలో జమున తల అతని ఛాతీకి, అతని పొట్టకు రాచుకోవడం గమనించనే లేదు. మాట్లాడరా, మాట్లాడు, అమ్మా అని పిలువు, దీపు పలకరా అంటూ వెర్రిదానిలా కొడుకును పట్టుకుని కుదుపుతుంది. ఆ నూతన వ్యక్తి జమునని ఒక్క మోచేతి విదిలింపుతో అవతలికి నెట్టాడు. పలకమంటే ఎలా పలుకుతాడు? ఒంటి మీద స్పృహ ఉంటేగా. పిల్లల్ని కనగానే సరికాదు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం కూడా తెలియాలి. అతని కంఠం మందరస్థాయిలో కొరడాతో ముఖాన చెల్లున కొట్టినట్లుగా వాడిగా ఉంది.
అప్పుడు గాని జమునకి ఆ అపరిచిత వ్యక్తి ఒక అతను ఇంట్లోకి వచ్చాడని గుర్తు రాలేదు. అతని విదిలింపుకు తెల్లబోయిన దానిలా నిలబడింది. అతను వచ్చి దీపుని అక్కడున్న మంచం మీద పడుకోబెట్టాడు. దీపు తలకి, కుడి మణికట్టుకి, కాలికి బ్యాండేజీలున్నాయి. బాగా రక్తం కారినట్లుగా ఉంది. ఒంటి మీద ఉన్న బట్టల నిండా మరకలే. అతను దీపుని పడుకోబెట్టి తర్వాత ఒక్క నిమిషం అలాగే దీపు వైపు చూశాడు. ఆ తర్వాత ఎవరిని ఉద్దేశించకుండా చెప్పాడు. రోడ్డు దాటడానికి పరిగెడుతూ స్కూటర్ని ఢీకొట్టాడు. బంతిలా దొర్లాడు స్కూటర్. అతను పారిపోయాడు. వెనకాల నుంచి వస్తున్న నేను చూసి కారు ఆపాను. ఆ రక్తం కారడం చూసి ఈ పిల్లోడు ఇక లాభం లేదనే అనుకున్నాను. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి కట్టు కట్టించాను. పోలీసు రిపోర్ట్ ఇద్దామని అనుకుంటుంటే ఆ డాక్టర్ దగ్గర పేషెంట్ ఒక అతను ఈ ఇంటి గుర్తులు చెప్పి ఇక్కడ పిల్లాడు అని చెప్పాడు. అతను జేబులు తడుముకుని వాటిల్లోంచి మందులు ప్రిస్క్రిప్షన్ తీసి దీపు పక్కన పెడుతూ, ఈ మందులు వెయ్యాలి, రేపు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపించాలి అనేసి గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. దిగ్భ్రాంతిగా చూస్తున్న జమున తెలివి తెచ్చుకుని ఒక అడుగు ముందుకు వేసి అతనికి కృతజ్ఞతలు చెప్పడానికి నోరు తెరిచింది. అప్పటికే అతను చకచకా అడుగులు వేస్తూ వరండా మెట్లు దిగేశాడు. జమున వరండా మెట్లు దిగేసరికి అతను కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. జమున చూస్తుండగానే అతను కారులో కూర్చోవడం, కారు స్టార్ట్ అయ్యి రివ్వున వెళ్ళిపోవడం అంతా క్షణంలో జరిగిపోయింది. బక్కయ్య ఏడుపుతో జమున ఈ లోకంలోకి వచ్చింది. బక్కయ్య ఏడుస్తూనే పరిగెట్టుతూ వెళ్ళి అక్కడ మూల ఉన్న గొడుగు తెచ్చి జమున చేతిలో పెట్టి ఆమె ముందు వంగి బాధమన్నట్లు నిలబడ్డాడు. జమున గొడుగు అవతల పారేసి వచ్చి కొడుకు దగ్గర కూర్చుంది. దీపు తల మీద చెయ్యి వేసి నిమురుతుంటే గుండెల్లో నుంచి దుఃఖం తన్నుకు రాగసాగింది. పైనుంచి ఏ దేవతలు ఆశీర్వదించారో ఆ అపరిచితుడైన వ్యక్తి దేవుడిలా దీపుని ఆదుకున్నాడు. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళకపోతే ఇంకేమైనా ఉందా? అతనెవరో ఈరోజు తనకి ఎంత ఉపకారం చేశాడు. అతను ఒక నిమిషం నిలబడలేదు. తను కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం ఇవ్వలేదు. చెప్పకు చాలాసేపు అయిన తర్వాత దీపు కదిలాడు. దీపు, జమున పిలిచింది. దీపు బాబు, రుక్కమ్మ పిలిచింది. బక్కయ్య తన పిలుపులా నోటితో శబ్దం చేశాడు. దీపు మెల్లిగా కళ్ళు విప్పాడు. ఆ కళ్ళు నిద్రాభారంతో మత్తుగా ఉన్నాయి. మమ్మీ, అస్పష్టంగా అన్నాడు దీపు.
కొడుకు మీదకి వంగి ముఖాన్ని ముద్దులతో ముంచెత్తేసింది. మమ్మీ, నాకేమైంది? తల కదుపుతూ అన్నాడు. ఏం కాలేదు, నిద్రపో, జుట్టు నిమురుతూ అంది దీపు. దీపు కాసేపు ఊరికే ఉన్నాడు. తర్వాత నాకు నిద్ర వస్తుంది మమ్మీ అన్నాడు. నిద్రపో అంది. డాడీకి గుడ్ నైట్ చెప్పొద్దు? రేపు చెబుదువుగానిలే. ఊహు, డాడీకి కోపం వస్తుంది. డాడీని తీసుకురా మమ్మీ. జమున లేచి వెళ్ళి మంచం పక్కనే టేబుల్ మీద ఉన్న ఫోటో తీసుకువచ్చింది. అందులో పైలట్ దుస్తులతో ఒక యువకుడు ఉన్నాడు. అతని పెదాల మీద చిరునవ్వు ఎంతో మనోహరంగా ఉంది. ఆ కళ్ళల్లో ఎంతో తేజస్సు. దీపు ఆ ఫోటోలో వ్యక్తి వైపు ఎంతో ఇష్టంగా చూశాడు. గుడ్ నైట్ డాడీ అన్నాడు. తల్లిని ఆ ఫోటో తన పక్కనే పెట్టమని అడిగాడు. కొద్దిసేపు అయిన తర్వాత నిద్రపోయాడు. జమున కొడుకు పక్కలో కూర్చుని తల నిమరసాగింది. జమున మనసులోనే దీపుని సురక్షితంగా తనకి చేర్చిన ఆ వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పింది. దేవుడిని అతనికి మేలు చెయ్యమని ప్రార్థిస్తుంది. బక్కయ్య వరండాలో బెంచి మీద పడుకున్నాడు. రుక్కమ్మ తలుపు వేసి వచ్చి చాప తెచ్చుకుని మంచం దగ్గర వేసుకుంది. కుర్చీని ఆవలించి చిటిక వేసుకుని, దీపు నిద్రపోయాడు కదమ్మా, మీరు కూడా పడుకోండి అమ్మగారు అంటూ నడుము వాల్చింది. 2 నిమిషాల్లో రుక్కమ్మ పెట్టిన గురక పెద్దగా వినిపించసాగింది. జమున పెద్ద లైట్ తీసి చిన్న లైట్ వేసి వచ్చి కొడుకు పక్కన పడుకుని దీపు మీద చెయ్యి వేసింది. మళ్ళీ అదే భావం మనసు నిండా. ఒక పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పిన హాయి. తనకి ఈ శాంతి కలిగించిన ఆ అపరిచిత వ్యక్తి పట్ల ఎనలేని కృతజ్ఞత. జమున కొడుకు తన దగ్గరే ఉన్నాడు అన్నట్లుగా మాటిమాటికి వాడి తల మీద చెయ్యి వేసి తాకసాగింది. కొద్దిసేపటికి జమునకి కూడా నిద్ర పట్టింది. ఆ నిశ్శబ్దంగా ఉన్న గదిలో ఆ బెడ్ లైట్ కాంతిలో ఆ ఫోటోలో ఉన్న యువకుడు తన వారిని తనివితీరా సంతృప్తిగా చూసుకున్నట్లుగా ఉంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.